నమస్తే అండి. నేను మొక్కల కోసం చేసుకునే లిక్విడ్స్ అన్నమాట ఇవి. అంటే మొక్కలు బలంగా పెరగటానికి, ఆరోగ్యంగా ఉండటానికి వీటన్నిటికీ కూడా మనం వారం వారం నీటిలో ఏదో ఒకటి కలిపి ఇస్తూ ఉండాలండి. ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇదేమో వర్మీ వాష్ అండి. అదే వర్మీ కంపోస్ట్ నుండి వచ్చే లిక్విడ్ అన్నమాట. దీన్ని ఇలా బాటిల్స్లో సేవ్ చేసుకొని ఉంచుకుంటాను. అది చాలా వాసన వస్తుంది, అయినా మొక్కలకి చాలా మంచిదండి. ఇదైతే పుల్ల మజ్జిగ కొంచెం కొంచెం మిగులుతుంది కదా, అవి నీటిలో కలిపేసి ఇలా బాటిల్స్లో పోసుకొని ఉంచుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. బాగా పులిసి మొక్కలకి చాలా ఆరోగ్యంగా బాగా పెరగడానికి ఇది దోహదపడుతుందన్నమాట. మనకి యూరియాతో సమానంగా మజ్జిగ పనిచేస్తుందండి. ఇదైతే అరటి తొక్కలు, అరటిపళ్ళు, మాగిన అరటిపళ్ళు, బెల్లం కలిపి తయారు చేసుకున్నానండి దీన్ని. ఇది చాలా మంచి పొటాషియం అన్నీ కూడా మొక్కలకి ఇస్తుందన్నమాట. చూడండి ఎంత బాగా తయారైందో. ఇదంతా చక్కగా లిక్విడ్ లాగా అయిపోతుంది. వారానికి ఒకసారి నీటిలో కలిపి ఇది కూడా మొక్కలకి ఇస్తే బాగా ఏపుగా పెరుగుతాయి అన్నమాట. ఈ మధ్య నేను ఇంటి దగ్గర సరిగ్గా లేకపోవటం వల్ల మొక్కలన్నీ తీసేసానండి. అంటే బెండ మొక్కలు అవన్నీ కాపు అయిపోయినాయి, విత్తనాలు కొన్ని ఉన్నాయి. ఆ మొక్కలు తీసేసి మళ్ళీ కొత్తగా మట్టి కలుపుకొని నింపుకున్నాను అన్నమాట. ఇంకా ఆ చివరిదైతే చూపిస్తున్నానండి. ఇది ఏంటంటే బియ్యం అన్నం, అదే అన్నం మిగిలిపోతుంది కదండి మనకి చద్దన్నం. ఆ చద్దన్నంలో బెల్లం కలిపి ఇలా బాటిల్స్లో పోసేసి ఉంచుతాను. ఎంత తేటగా అయిపోయిందో చూసారా. అన్నం అయితే ఇంకా లేనే కనిపించట్లేదు, అడుక్కెక్కడో కొంచెం మడ్డిలాగా తేరుకుందనమాట. అన్నం అయితే కనిపించట్లేదు, చక్కగా ఫర్మెంట్ అయిపోయిందండి. అంత మంచి లిక్విడ్ అంటే ఇది. అసలు పెస్ట్ కూడా రానివ్వదండి. చెట్టు పైనుంచి పోస్తే నీళ్లు, ఇది కలిపిన నీళ్లు చెట్టు పైనుంచి పోసుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదండి ఇవన్నీ కూడాను. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. ఇంకా నేనైతే వర్మీ కంపోస్ట్ అయితే ఇంకా మొక్కలకి మొత్తం తీసేసి ఎండబెట్టేసాను అన్నమాట. కొంచెం కొంచెం మొక్కలకి ఇచ్చుకొని మిగిలిందంతా దాచిపెట్టుకుంటాను. ఇప్పుడు అన్నీ కడిగేసి పెట్టేశాను. ఇది చూడండి, ఇది మళ్ళీ కడిగి మళ్ళీ ఈ రోజు నుండి మళ్ళీ కంపోస్ట్ తయారు చేయడం మొదలు పెడతాను. నేనైతే ఇది చాలా వాసన వస్తుందండి. నేను ఓపెన్గా వేసేస్తూ ఉంటాను టబ్స్లోను. అలాంటప్పుడు అది అంత వాసన వచ్చేది కాదు. దీనిలో వేస్తే మాత్రం చాలా వాసన వస్తుంది, ఎందుకో తెలియలేదు. అది నేను కనుక్కుంటాను ఎవరినైనా. చూడండి, కొత్తగా మట్టి తీసేసి దానిలో ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, వేపపిండి అన్నీ కలిపేసి ఇలాగా టబ్బల్లోకి తీసేసాను అనమాట. చూసారు కదండి. Thank you అండి.